తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా ఇప్పటి వరకు 432 రైళ్లు రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. మరో 14 రైళ్లను పాక్షికంగా రద్దు చేస్తున్నట్లు వెల్లడించింది. దీంతో పాటు 139 రైళ్లను దారి మళ్లించింది. రేపు సాయంత్రం వరకు కే సముద్రం రైల్వే ట్రాక్ అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని అధికారులు తెలిపారు. పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు వరదల కారణంగా దాదాపుగా కొన్ని ప్రాంతాల్లో రైల్వే ట్రాక్లు ఈ వరద ప్రవాహంలో కొట్టుకుపోయినటువంటి సిచ్యువేషన్ మనం 2 రోజుల నుంచి చూస్తున్నాం. అయితే దాని పునరుద్ధరణ పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయి. పనులు ఎంతవరకు వచ్చాయి, ఎన్ని రైళ్లు రద్దయ్యాయి, రద్దయిన ట్రైన్స్ సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడారు.
మన సాయంత్రం శనివారం సాయంత్రం నుంచి భారీ వర్షపాత కారణంగా ముఖ్యంగా మనం కాజీపేట విజయవాడ మధ్యలో కొన్ని చోట్ల అంటే కే సముద్రం, మహబూబాద్, ఇంటికని ఇక్కడ అంటే ట్రాక్కి ఇబ్బంది కలిగింది. ముఖ్యంగా ట్రాక్స్ కింద ఉన్న ఫార్మేషన్ అంటాము, మట్టి, కంకర, బలాస్ట్ ఇవి కొట్టుకుపోవడం జరిగింది. ట్రాక్స్ అలానే ఉన్నా కూడా బేర్గా ట్రాక్స్ ఉండిపోయి కింద ఫార్మేషన్ సపోర్ట్ లేకుండా అయ్యింది. అలాగే మనకు విజయవాడ దగ్గర రాయన్పాడు అని, గుణదాల అని అక్కడ కూడా ట్రాక్ పై నుంచి వాటర్ ఓవర్ఫ్లో అవ్వడం జరిగింది. సో ఈ రూట్స్లో కంప్లీట్గా రైళ్ల రాకపోకలు స్తంభించిపోయాయి. అయితే ఇది ట్రంక్ రూట్ అవ్వడం వల్ల మనకి అంటే నార్త్ టు సౌత్ కనెక్టివిటీ ఉన్న మేజర్ రూట్ ఇది. అంటే చెన్నై వెళ్ళాలన్నా లేదంటే సికింద్రాబాద్ నుంచి విజయవాడ మీదుగా వైజాగ్ అండ్ ఫర్దర్ హౌరా ఇవి వెళ్ళాలన్నా కూడా ఇది మెయిన్ రూటు. సో ఈ రూట్లో ట్రైన్స్ క్యాన్సిల్ అయ్యాయి. ఇప్పటి వరకు 432 ట్రైన్స్ కంప్లీట్ క్యాన్సలేషన్ అయ్యాయి, 13 ట్రైన్లు పార్షియల్ క్యాన్సలేషన్, 139 ట్రైన్స్ వచ్చేసి డైవర్షన్ అయ్యాయి. ముఖ్యంగా నిన్న ఈ ఏదైతే కేసముద్రం సంఘటన జరిగిందో దాని కారణంగా అలాగే ఇటు విజయవాడ దగ్గర ఒక 5 ట్రైన్లు కంప్లీట్గా ముందు వెనక్కి వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఈవెన్ అక్కడ కేసముద్రం, ఇక్కడ రాయన్పాడు స్టేషన్లో రెండు వైపులా కూడా వరద ఉధృతి ఉండడం వల్ల స్టేషన్కి చేరుకునే పరిస్థితి లేదు. అలానే మనకి చెరువు మాధవరం, కొండపల్లిలో కూడా 2 ట్రైన్స్ ఆగిపోయి ఉన్నాయి. మొత్తానికి 5 ట్రైన్స్ ఆగిపోయి ఉంటే వీటికి సంబంధించి మేము లోకల్ పబ్లిక్ సహాయము, అలాగే మనకి ఆర్టీసీ వాళ్ళ సహాయం తీసుకొని వాళ్ళని ఆర్టీసీ బస్సుల సహాయంతో నియర్ బై స్టేషన్కి అంటే విజయవాడకు దగ్గరలో ఉన్న 3 ట్రైన్ల ప్రయాణికుల్ని విజయవాడ స్టేషన్కి తరలించడం జరిగింది. అలాగే కేసముద్రం నుంచి ఒక 20 ఆర్టీసీ బస్సుల్లో వాళ్ళని కాజీపేటకు తరలించడం జరిగింది.
ఈ ట్రాక్ రెడీ చేసేందుకు కూడా తాము శరవేగంగా పనులు చేస్తున్నాము. వీలైనంత త్వరగా ఈ ట్రాక్ రెడీ చేసి ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా మళ్ళీ రైళ్ల పునరుద్ధరణ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం అనేది దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.